హలో, నేను మీ చిర్ర. ఈరోజు రెసిపీ పొట్టు పెసరపప్పు దోశ. ఇది చాలా Healthy dosa అన్నమాట. ఈ దోశ ఏ విధంగా రెడీ చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యము వేసుకోవాలి. బియ్యము ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ మూడింటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత దాని మీద మూత పెట్టేసి ఒక ఆరు ఏడు గంటల పాటు మనము ఈ పప్పును నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు అయితే నానిపోయింది. చాలా హెల్దీ పెసరపప్పు. మళ్ళీ మనం పొట్టుతోటే తీసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు అందులో ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో మనము నానబెట్టుకున్న పొట్టు పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిన్నవి ఒక ఐదు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక మూడు అయితే సరిపోతాయి. అలాగే ఇప్పుడు అందులో మనము కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని మనము గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి పిండిని. మరి ఈ పిండిలో ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలి. పిండి అలా గంటెజారుడుగా ఉండాలి, మరీ పలుచగా మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక గరిటెడు పిండి వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశని. చేసుకున్న తర్వాత దాని చుట్టూ కొంచెం మనము ఆయిల్ వేసుకున్నారంటే దోశ తొందరగా పెనం నుండి వస్తుంది. అంతే అండి, ఈ రెసిపీ చాలా ఈజీ దోశ, Healthy dosa.
పెసర దోశ మనం ఈ దోశని చట్నీ లేకుండా కూడా మనం తినేయవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర వేసాం కదా. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.